మువ్వలు నవ్వేను ముద్దు గోపాల, అందెలు పలికెను అల్లరి యదుపాల. మువ్వలు నవ్వేను ముద్దు గోపాల, అందెలు పలికెను అల్లరి యదుపాల. కాళింగి మడుగులో కాళీయుని పడగల తాండవమాడే తాండవ కృష్ణ, మువ్వలు నవ్వేను ముద్దు గోపాల. గోవర్ధనగిరి గోటన నిలిపి గొడుగుగా మలసి గోకులమునుగాసిన గోకుల బాల. గోవర్ధనగిరి గోటన నిలిపి గొడుగుగా మలసి గోకులమునుగాసిన గోకుల బాల. ఎదురు మొక్కను వేణువు చేసి ఎర్రని పెదవుల శృతి చేసేవు. ఎదురు మొక్కను వేణువు చేసి ఎర్రని పెదవుల శృతి చేసేవు. వేణులోల మూవలు నవ్వేను ముద్దు గోపాల, అందెలు పలికెను అల్లరి యదుపాల. యశోదమ్మ ఇంట ఏమి లోటని ఎల్లవారి ఇళ్ళలో వెన్న దొంగవైతివి. యశోదమ్మ ఇంట ఏమి లోటని ఎల్లవారి ఇళ్ళలో వెన్న దొంగవైతివి. కుశలుడి పొందులో ఏమి దాగి ఉందని కుశలముగా నీ చెలిమిని పంచేవు. మూవలు నవ్వేను ముద్దు గోపాల, అందెలు పలికెను అల్లరి యదుపాల. పొన్నల నీడల వెన్నెల వాడల పొందుకోసమే వేసే కన్నెల గుంపుల రాధ మనోహర రాసలీలలాడేవా బృందావనిలో సింధులు వేసే నందకిషోర. మూవలు నవ్వేను ముద్దు గోపాల, అందెలు పలికెను అల్లరి యదుబాల. కాళింగి మడుగల కాళీయుని పడగల.